ప్రభు నామమునకు మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. దేవుడు మరలా నాకు ఇచ్చిన యొక్క సమయాన్ని బట్టి నేను దేవుడికి కృతజ్ఞతాస్తుతులు, వందనాలు తెలియచేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడబోతున్న కొన్ని మాటలు మనం బైబిల్ గ్రంథంలో నుండి చూసుకుందాం. ఈరోజు ఒక వ్యక్తి, ఆ యొక్క వ్యక్తి యొక్క కుమార్తెను గురించి నేను మాట్లాడబోతున్నాను. ఆ యొక్క వ్యక్తి ఎవరంటే యెఫ్తా. ఎవరండి? యెఫ్తా. ఆ యొక్క యెఫ్తా యెఫ్తా యొక్క కుమార్తెను గురించి పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనతో మాట్లాడబోచున్నాడు. మనం బైబిల్ గ్రంథాలు తెరిచినట్లయితే న్యాయాధిపతుల గ్రంథము పదకొండవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం నుండి ముప్పై తొమ్మిది వచనం వరకు ఒక సంఘటన బైబిల్లో క్లియర్ గా రాయబడింది. మరలా చెప్తున్నాను, న్యాయాధిపతుల గ్రంథము పదకొండవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం నుండి ముప్పై తొమ్మిదో వచనం వరకు. నేను దీన్ని ఒక స్టోరీలా, ఒక ఉపమానం లాగా చెబుతూ నేను వెళ్తాను. ఈ యొక్క యెఫ్తా ఆయన అమ్మోనీయుల మీదకి యుద్ధానికి వెళ్ళేటప్పుడు, though he was a king, ఆయన యుద్ధానికి బయలుదేరి వెళ్తున్నప్పుడు రాజు అనుకోవచ్చు, నాకెంత సైన్యం ఉంది, నేను వెళ్ళగలను, నేను జయించగలను, నేను ఎన్ని మందిని ఓడించాను, నాకు అసాధ్యమైంది లేదు అని తను అనుకోని ఉండొచ్చు. కానీ యెఫ్తా మాత్రము మన మనుషుల్లాగా తను ఆలోచించలేదు. తను చాలా ఆత్మీయంగా ఆలోచించాడు. దేవుని యొక్క సహాయము లేకుండా నేను అమ్మోనీయుల మీదకి వెళ్ళి యుద్ధము చేసి వారిని జయించి నేను రాగలనా? నేను రాగలనా? దేవుని యొక్క చిత్తము లేకుండా నేను యుద్ధానికి వెళ్ళగలనా? నా ప్రజలు అమ్మోనీయులతో జయించగలరా? వారిని మేము ఓడించగలమా? కాబట్టి నేనేం చేయాలా? నా సొంత నిర్ణయం కాకుండా నేను దేవుని సన్నిధిలోకి వెళ్ళి నేను ఆయన దగ్గర నేను ప్రార్థన చేయాలి, ఆయన దగ్గర నేను ఆలోచన అడగాలని చెప్పి దేవుని సన్నిధిలోకి వచ్చి ఆయన ప్రార్థన చేస్తాడు యెఫ్తా. యెహోవా దేవా, నేను ఈ అమ్మోనీయుల మీదకి రాజ్య యుద్ధానికి పోతున్నాను, ఈ అమ్మోనీయుల మీద నాకు గాని జయమును అనుగ్రహిస్తే నా ఇంటిలో నుండి ముందైతే ఏది నన్ను ఎదుర్కోవడానికి బయలుదేరుతుందో, లేదా నన్ను చూడటానికి నా ఇంటి నుండి ఏదైతే మొట్టమొదటిగా నా గురించి వస్తుందో, లేదా ఎవరైతే నా గురించి మొట్టమొదటిగా నా ఇంటి నుండి వస్తారో వారిని నేను నీకేం చేస్తాను, బలిగా అర్పిస్తాను. అయితే నువ్వు నాకు ఈ యొక్క అమ్మోనీయుల మీద నాకు ఏం చేయాలా, జయం ఇవ్వాలి, నేను వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అని ప్రార్థన చేసి దేవుని యొక్క చిత్తాన్ని అడిగి తాను ఒక వాగ్దానము దేవుడికి చేశాడు. ఏదైతే నా ఇంటి ముందు నుండి వస్తుందో, ఇంట్లో నుండి బయలుదేరి వస్తుందో దాన్ని నీకు నేను బలి అర్పిస్తాను అని చెప్పి దేవుడి దగ్గర వాగ్దానము చేసి ప్రామిస్ చేసి దేవుడు అంటాడు, ఓకే యెఫ్తా నువ్వు వెళ్ళు, నీకు నేను ఈ జయాన్ని కలుగు చేస్తానన్నప్పుడు ఈ యెఫ్తా బయలుదేరి అమ్మోనీయుల మీద యుద్ధము చేయడానికి యుద్ధాన్ని ప్రకటించి యుద్ధము చేసి దాదాపు ఇరవై పట్టణాలను వా ప్రజల్ని ఆయన నాశనము చేశాడంట, హతము చేశాడంట. ఎంత గొప్ప జయాన్ని దేవుడు యెఫ్తాకు అనుగ్రహించాడు. మనుషుల యొక్క తలంపుతో తన సొంతానికి యుద్ధాన్ని ప్రకటించలేదు. దేవుని సన్నిధిలో ఆలోచన అడిగి దేవుడికి వాగ్దానము చేసి, నేను నీకు ప్రామిస్ చేస్తున్నాను ప్రభువా, నీవు కానీ నాకు జయాన్ని ఇస్తే నేను దీన్ని నీకు బలిగా అర్పిస్తాను. ఏంటది? నా ఇంటి నుండి ఏదైతే వస్తే దాన్ని నీకు ఇచ్చేస్తానన్నాడు. ఇప్పుడు యెఫ్తాకి జయం వచ్చేసింది. తాను సంతోషముతో అమ్మోనీయుల మీద నేను జయించాననే ఆనందముతో సంతోషముతో తాను ఇంటికి వస్తూ ఉన్నప్పుడు తనకు ఒకే ఒక్క కుమార్తె ఉందంట. కుమారులు లేరు, వేరే బిడ్డలు లేరు, ఎవరు లేరు, ఒకే ఒక్క కుమార్తె. ఆ కుమార్తె ఏం చేసిందంటే తండ్రి వస్తున్నాడని విని తాను సంతోషంగా నా తండ్రి అని పరిగెత్తుకొని వచ్చింది. యెఫ్తాకి హార్ట్ ఆగిపోయినట్టు అయిపోయింది. అయ్యో ఎవరో వస్తారేమో, లేదా ఇంకేదైనా నా ఇంటి నుండి బయలుదేరుతుందేమో అని నేను దేవుడికి వాగ్దానం చేశానే, దేవుడికి నేను ప్రమాణం చేశానే, దేవుడికి నేను ప్రామిస్ చేశానే, ఏదైతే నన్ను ఎదుర్కోవడానికి ముందు వస్తుందో, ఎవరైతే వస్తారో వారిని నేను దేవుడికి బలిస్తానని చెప్పానే, ఇప్పుడు నా కుమార్తె నాకు వచ్చింది, నా ముందుకు వచ్చింది, నాకు ఒక్కగానొక్క కుమార్తె, నేను ప్రేమించే కుమార్తె, ఏం చేయాలని చెప్పి తండ్రి బట్టలు చించుకొని యెఫ్తా ఏడుస్తాడు. అయ్యో నా కుమార్తె, నన్ను ఎందుకు ఇంత దుఃఖపరిచినావు? నేను దేవుడికి మాట ఇచ్చాను, నువ్వు నన్ను ఎదుర్కోనికి వస్తావని నాకు తెలీదు, ఎవరో పనివారో లేకపోతే ఇంకెవరైనా ఏదైనా ఒక జంతువో ఏదో వస్తుంది అని దేవుడికి మాట ఇచ్చాను, కానీ నేనెంతగా ప్రేమించే నా కుమార్తె నాకు ఎదురుగా వస్తుందని నేను అనుకోలేదు, నువ్వే నాకు ఎదురొచ్చావు బిడ్డ అని చెప్పి ఏడుస్తుంటే ఆ బిడ్డ, ఆ కుమార్తె చూడండి, తండ్రి నీ దేవుడికి నువ్వు ఏం ప్రమాణం చేశావో, ఏదైతే వాగ్దానం ఇచ్చావో, ఏమి ప్రామిస్ చేశావో దాన్ని నువ్వేం చెయ్యి, చేసేయి. I am ready. అదే పిల్ మీ ఇంట్లో మన ఇంట్లో పిల్లలు అలాగుంటున్నారా? ఎదురు సమాధానాలు, ఎదురు మాటలు. కానీ ఈ యొక్క బిడ్డ నువ్వు ఏమి దేవుడికి చెప్పావో నా తండ్రి, ఇదిగో నన్ను నేను ఇస్తున్నా, కాకపోతే ఒక చిన్న ఎక్స్క్యూజ్ ఏంటంటే నాకు రెండు నెలలు టైం ఇవ్వు, నేనేం చేస్తా, మీ అందరికి దూరంగా వెళ్ళి నా యొక్క కన్యత్వాన్ని గురించి లేదా నా యొక్క వయస్సుని, నా నేను నా జీవితంలో చేసిన ఏదైనా దేవుడికి ఇష్టం లేని ఉంటే నన్ను నేను పశ్చాత్తాప పడి దేవుని దగ్గర పశ్చాత్తాపపడి నన్ను నేను సరి చేసుకొని పరిశుద్ధంగా వచ్చి నేను దేవుడికి బలి అర్పించబడతాను. హల్లెలూయా. ఎంతమంది బిడ్డలు చెప్పగలరండి అట్లా? ఎంతమంది తండ్రులు తల్లిదండ్రులు అలా నేర్పిస్తున్నారు? నా బిడ్డ నువ్వు నాకు ఎదురొస్తావని తెలీదు, అయినా ఈ బిడ్డ సమర్పించుకునింది. తండ్రి చెప్పాడు, ఓకే నా బిడ్డ నువ్వు వెళ్ళి రెండు నెలలు ప్రార్థన చేసుకో, పశ్చాత్తాపపడు, పరిశుద్ధముగా రా అన్నప్పుడు ఈ కుమార్తె వెళ్ళి రెండు నెలలు దేవుని సన్నిధిలో ప్రలాపించి తిరిగి వచ్చినప్పుడు యెఫ్తా తన కుమార్తెను బలిగా అర్పించేశాడు. చూడండి, రెండు విషయాలు. రాజు ఆ యొక్క యెఫ్తా, నేను యుద్ధానికి పోతున్నానయ్యా, నాకు గాని జయాన్ని ఇస్తే నేను నీకు ఇది సమర్పిస్తానని వాగ్దానం ఇచ్చాడు. కుమార్తెకు చెప్పినప్పుడు కుమార్తె, ఆ నన్నెందుకు బలిస్తావు, ఓ నేను నేను నువ్వెవరు, నాకేం అవసరం లేదు, నేను చేయను, నేను రాను, నువ్వు నన్ను చంపుతావా, ఏమీ లేదు. తండ్రికి ఒబీడియంట్ అయిపోయింది. ఒబీడియంట్ గా తన తండ్రి దగ్గరికి వెళ్ళి, నా తండ్రి ఇదిగో రెండు నెలలు అయిపోయింది, నన్ను నీ దేవుడికి నువ్వేం చెయ్యి, బలిగా అర్పించు. How obedient she was, how obedience, ఎంత విధేయత, ఎంత వినయం ఆ బిడ్డలో ఉంది. తండ్రి అనుకోవచ్చు, ఓపో దేవుడు నాకు ఇచ్చిన ఒక్కగానొక కుమార్తె నేనెందుకు ఇయ్యాలా, నాకేం పని, ఎవరో ఒక పనివాడినో ఇస్తా, లేదా ఒక గొర్రె పిల్లని ఇస్తా, లేకపోతే వంద గొర్రెల్ని ఇస్తా, వంద మేకల్ని ఇస్తా బలి, నా కుమార్తెని నేను ఎందుకు ఇవ్వాలని తండ్రి అనుకోలా. ఎవరైతే ఆత్మీయంగా ఆలోచించే వారు ఉంటారో వారు ఎప్పుడూ లోకానుసారంగా వెళ్ళరు, ఆత్మీయంగానే వెళ్తారు. ఆ యెఫ్తా ఆత్మీయంగా తన బిడ్డని సిద్ధము చేసుకున్నాడు. నా బిడ్డ, నేను తండ్రికి మాట ఇచ్చాను, నా దేవుడికి మాట ఇచ్చాను, నువ్వు రావాల్సిందే, నిన్ను నేను అర్పించాల్సిందే అన్నప్పుడు హ్యాపీగా బిడ్డ దేవుని సన్నిధిలో సమర్పించుకున్నది. ఆ సమర్పణ కూడా ఎట్లంటే అట్లా ఆ బిడ్డ వెళ్ళలేదు, దూరంగా వెళ్ళి తను తాను పశ్చాత్తాప పడుకొని దేవుని దగ్గర క్షమాపణ అడుకొని పరిశుద్ధంగా పవిత్రంగా వచ్చి ఆ బిడ్డ బలి అర్పించబడింది.
నిజంగా దేవుని సన్నిధిలో మనం ఏం మాటిస్తున్నాము, ఏం చేస్తున్నాము? ఆత్మీయంగా మన ఆలోచనలు ఉంటున్నాయా? శారీరకంగా ఆలోచిస్తున్నామా? శారీరకంగా ఆలోచించేవారు ఎప్పుడు కూడా దేవుడికి ఇష్టలుగా ఉండనే ఉండరు. యెఫ్తాను చూసి మనం నేర్చుకోవాలి. తనకు ఒక్కగానొక్క కుమార్తె, చంపాల్సిన అవసరం లేదు, బలి అర్పాల్సి బలి అర్పించాల్సిన అవసరం లేదు. కానీ దేవుడు జయాన్ని ఇచ్చాడు. ఇజ్రాయెల్ ప్రజలకు అమ్మోనీల మీద యుద్ధాన్ని ప్రకటించి ఇరవై పట్టణాల ప్రజల్ని వారు జయించొచ్చారు, నాశనం చేసి వచ్చారు. దానికి కృతజ్ఞతగా యెఫ్తా తన కుమార్తెని దేవుని సన్నిధిలో సమర్పించాడు. నీ నా జీవితం ఎలాగున్నది? నీ నా యొక్క మాటలు ఎలాగున్నాయి? దేవుని సన్నిధిలో ఇష్టానికి వాగ్దానాలు చేసి, నోరు ఉంది కదా అని మనం ఇష్టానికి వాగ్దానాలు చేసి శారీరకంగా బ్రతికే బ్రతుకులు వ్యర్థం. ఆత్మీయంగా ఎప్పుడైతే మనం దేవుని సన్నిధిలో పవిత్రంగా పరిశుద్ధంగా వెళ్తామో అదే దేవుడు మనల్ని చూస్తాడు. నిజంగా ఆ బిడ్డను చూసి, యెఫ్తాను చూసి మనం చాలా నేర్చుకోవాలి. దేవుడు అలాగ మనల్ని సిద్ధపరచులాగున ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, జీవాధిపతి యేసయ్యా, మీ కొందనాలు నైనా. ఈ సమయంలో యెఫ్తా గురించి నాయనా మీరు మాట్లాడారు. యెఫ్తా తను రాజనే అహంకారంతో యుద్ధానికి పోలేదయ్యా. నీ సన్నిధిలో మోకరించి గోజాడి అడుగుతున్నాడు, నాయనా నేను వెళ్ళాలా వద్దా? ఒకవేళ వెళ్తే నీవు నాకు జయాన్ని ఇస్తే నా ఇంటిలో నుండి ఏదైతే బయలుదేరి నన్ను ఎదుర్కోవడానికి వస్తుందో వాటిని నేను బలి అర్పిస్తానన్నాడు. యెఫ్తాకు జయాన్ని ఇచ్చావు. సంతోషముతో వస్తున్నప్పుడు తన ఒక్కగానొక్క కుమార్తె తను ఎదుర్కోవడానికి వచ్చింది. అయినా వెనక తీయలేదు ప్రభా. యెఫ్తా కుమార్తె కూడా తండ్రికి సమర్పించుకునింది. ఆత్మీయంగా పరిశుద్ధంగా పవిత్రంగా తన్ను తాను సిద్ధపరుచుకొని అర్పించబడింది. నిజంగా ప్రభా, మా జీవితాల్లో కూడా మమ్మల్ని మేము సమర్పించుకున్నలాగున, మమ్మల్ని మేము సిద్ధము చేసుకున్నలాగున, మమ్మల్ని మేము పవిత్రము చేసుకున్నలాగున, మీ దగ్గర క్షమాపణ అడిగి పరిశుద్ధపరచబడులాగున సహాయం చేయండి. వాక్యాన్ని మాలో నీరు కట్టి ఫలింప చేయమని యేసు నామంలో ప్రార్థించడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ యొక్క వాక్యమును దేవుడు ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.